హాయ్ అండి, welcome back to my channel, welcome back to another video. ఈ వీడియో ఏంటనేది మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు. ఇవి నేను లాస్ట్ ప్రీవియస్ వీడియో ఒకటి డిమార్ట్ షాపింగ్ బ్లాగ్ అని ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో చెప్పాను నా కిచెన్ ఐటమ్స్ అన్నీ స్టీల్కి షిఫ్ట్ చేస్తున్నాను, స్టీల్కి కన్వర్ట్ చేస్తున్నానని. నా ఆ బ్లాగ్లో, డిమార్ట్ బ్లాగ్లో నేను కొన్ని స్టీల్ ఐటమ్స్ తీసుకున్నాను, అందులో చూపించాను. ఈరోజు కూడా నేను కొన్ని స్టీల్ ఐటమ్స్ తీసుకున్నాను. బట్ నేను ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ పెట్టి నేను ఇన్ని స్టీల్ ఐటమ్స్ తీసుకున్నాను. అవి ఎలా తీసుకున్నాను అనేది మీకు చెప్తాను. అదేంటంటే నేను నా దగ్గరకున్న అల్యూమినియం యూటెన్సిల్స్ అండ్ కొన్ని స్టీల్ యూటెన్సిల్స్, ఐరన్వి అన్నీ తీసుకొని ఫస్ట్ స్టీల్ షాప్కి వెళ్ళి అక్కడ వెయిట్ చేయించాను. అల్యూమినియం వచ్చేసి one K G one seventy rupees ఉంది, స్టీల్ వచ్చేసి వన్ కేజీ ఫిఫ్టీ రూపీస్ ఉంది. అలా నేను వెయిట్ చేపిస్తే నాకు ఫోర్ థౌజండ్ వచ్చాయి. ఆ ఫోర్ థౌజండ్ పెట్టి నేను నాకు డైలీ బేస్లో ఏవైతే యూజ్ అవుతాయో ఆ యూటెన్సిల్స్ నేను తీసుకున్నాను. అయితే మనం అల్యూమినియం ఎందుకు యూజ్ చేయొద్దు అంటే మనము అల్యూమినియం కంటైనర్స్ని ఒక సర్టెన్ హై టెంపరేచర్ దగ్గర మనము ఫుడ్ని కుక్ చేసినప్పుడు అందులో టాక్సిన్స్ రిలీజ్ అవుతాయండి. ఆ టాక్సిన్స్ అనేవి మనకి ఫుడ్లో కలిసి ఆ ఫుడ్ మనం తీసుకున్నప్పుడు మనకి షార్ట్ టర్మ్లో కాకుండా లాంగ్ టర్మ్లో లాంగ్ టర్మ్లో మనకి హెల్త్ డిసీజ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. Like kidney diseases and diabetes and anaemia and next లేడీస్లో వచ్చే ఫిఫ్టీ పర్సెంట్ హార్మోన్ డిసీజెస్ అన్నీ కూడా ఈ అల్యూమినియం యూటెన్సిల్స్ యూజ్ చేయడం వల్లే వస్తాయని మనకి ఇప్పుడు డాక్టర్స్ చెప్తున్నారు కదా. అందుకే నేను స్టీల్ ఐటమ్స్ తీసుకోవాలని డిసైడ్ అయ్యాను. సో మనకి అవేర్నెస్ లేనప్పుడు మనము అల్యూమినియం యూజ్ చేసామంటే ఓకే, కానీ మనకి ఇప్పుడు అవేర్నెస్ వచ్చింది, మనకు అన్నీ తెలుస్తున్నాయి కాబట్టి మనం స్టీల్కి షిఫ్ట్ అవ్వాలి అనేది నా ఉద్దేశం. సో మీరు కూడా ఇవి చూ ఈ వీడియో చూసి మీరు కూడా ఎంతో కొంత అవేర్నెస్ అయ్యి మీరు కూడా స్టీల్ యూటెన్సిల్స్ తీసుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నాను. నా నా ఛానల్లో దాదాపు మ్యాక్సిమం ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయాలని ట్రై చేస్తున్నాను. సో నేను తీసుకున్న స్టీల్ ఐటమ్స్ ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. డైలీ మ్యాక్సిమం ఏవి యూజ్ చేస్తాం అనేవి ఫస్ట్ తీసుకుందామని డిసైడ్ అయ్యాను. ఫస్ట్ వచ్చేసి నేను ఏం తీసుకున్నానంటే రైస్కి రైస్కి టూ స్టీల్ స్టీల్ బౌల్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి కాపర్ బాటమ్ వచ్చింది, ఇది వచ్చేసి నార్మల్గా వచ్చింది. కాకపోతే మనం ఏం చూసుకోవాలంటే బేస్ అనేది థిక్గా ఉండేటట్టు చూసుకోవాలి. ద దానివల్ల ఏమవుతుందంటే మనకి రైస్ అనేది మాడకుండా ఉంటుంది. ఇప్పుడు రైస్ అయినా కర్రీస్ అయినా మాడడం వల్ల మన అది తినడం వల్ల కూడా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ఏం చేస్తామంటే మనం ఏం చేయాలంటే స్టీల్ వేర్స్లలో కుక్ చేసేటప్పుడు మనం దగ్గర ఉండి కుక్ చేసుకొని బెటర్ అండి. అది మాడకుండా చూసుకోవాలి. రైస్కి వచ్చేసి టూ స్టీల్ గిన్నెలు తీసుకున్నాను నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కర్రీకి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒకటి ఇది.
అండ్ నెక్స్ట్ ఒకటి వచ్చేసి ఇది. ఇది ఈచ్ వన్ నాకు సిక్స్ హండ్రెడ్ పడిందండి. ఇది సిక్స్ హండ్రెడ్ పడింది, అదేమో ఫైవ్ ఫిఫ్టీయే పడింది. అది కొంచెం సైజ్ తక్కువ ఉంది కదా అందుకని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రెషర్ కుక్కర్ తీసుకున్నానండి. నా దగ్గర త్రీ ప్రెషర్ కుక్కర్స్ ఉన్నాయి, బట్ ఆ త్రీ కూడా అల్యూమినియమే. అయితే నేను ఏం చేశానంటే టూ కుక్కర్స్ వేసేసి వన్ కుక్కర్ త్రీ లీటర్స్ తీసుకున్నాను. డైలీ బేస్లో నేను ఎక్కువ పప్పు అవి చేస్తూ ఉంటాను, బాబు ఉన్నాడు కాబట్టి. సో అందుకనే త్రీ లీటర్స్ ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ కుక్కర్ తీసుకున్నాను. ఇది వచ్చేసి సిక్స్ ప్లేట్స్ ఉన్నాయి. ఇది కూడా స్టీలే, సిక్స్ ప్లేట్స్ ఉన్నాయి. బాగుంది, అందుకే తీసుకున్నాను. ఇంకా ఫిట్ చేయలేదు, ఇంకా హ్యాండిల్స్ అవి ఫిట్ చేయలేదు, ఫిట్ చేయాలి, అందుకే ఇలా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి త్రీ బాక్స్, ఇది ఈ బాక్స్ సెట్ ఒకటి తీసుకున్నానండి. Lunch box, rice, curry and పాపకు కర్డ్ రైస్ పెట్టి పంపించవచ్చు ఒకేసారి అనేసి ఇది ఒక త్రీ బాక్స్ సెట్ ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక క్యాన్ తీసుకున్నాను. ఇందులో ఇందులో పసుపు వేద్దామనేసి, పసుపు పట్టిస్తాను నేను, ఇయర్కి సరిపడా ఒక్కసారి పట్టిస్తాను. అయితే పసుపు వేద్దామనేసి క్యాన్ ఒకటి తీసుకున్నాను. ఎందుకంటే మనకి ఇయర్ మొత్తం ఉంటాయి కాబట్టి వాటిని ప్లాస్టిక్స్లలో యూజ్ చేయడం అంత మంచిది కాదు, స్టీల్లోనే ఉంచుకోవాలి పసుపు అయినా కారమైనా, అందుకనే ఇది తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి తీసుకున్నాను, మన అల్లం గిన్నె దంచుకోవడానికి, ఇలాచి కానీ టీలో ఏదైనా దంచుకోవడానికి. ఇది ఉంది ఆల్రెడీ నా దగ్గర, కానీ నేను ఐరన్ అది అల్యూమినియం తీసుకున్నాను. అల్యూమినియం తీసుకుంటే అది రస్ట్ వచ్చేసింది. సో ఈసారి ఏం చేశానంటే స్టీల్ తీసుకున్నాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి స్నాక్స్ చేద్దామనేసి ఇవి తీసుకున్నాను. పిల్లలకి స్నాక్స్ మనం ఇంట్లోనే చేసుకోవడం బెటర్ అండి. బయట ఆయిల్స్ అంత బాగుండవు, వాళ్ళకి హెల్త్ అంత మంచిది కాదు, మనకైనా అంత మంచిది కాదు. సో ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడింది. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. నేను కాస్ట్ మెన్షన్ చేయలేదు కదా మీకు. నెక్స్ట్ నెక్స్ట్ ఇది ఒకటి తీసుకున్నానండి can, hundred rupees పడింది ఒక డబ్బా. ఇది ఒక డబ్బా తీసుకున్నాను, ఇది ఒకటి హండ్రెడ్ రూపీస్ పడింది. సో ఇంతే అండి. నేనైతే ఇవి నాకు అవి రీప్లేస్ చేయంగా ఫోర్ థౌజండ్కి రీప్లేస్ చేయంగా నాకు పైన వన్ ఎయిటీ రూపీస్ పడ్డాయి అంతే. మొత్తం ఇవన్నీ నాకు ఆ అమౌంట్లోనే వచ్చాయి. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ నేను పే చేశాను అంతే. సో మీకు నా ఐడియా నచ్చినట్టయితే మీరు కూడా ఇలానే పర్చేస్ చేసుకోండి. అల్యూమినియం నుంచి స్టీల్కి షిఫ్ట్ కావడం చాలా మంచిది. సో ఇదే అండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.